ముఖ్యమంత్రి గారు ఎక్కడో సమావేశంలో మాట్లాడినప్పుడు నేను విన్నాను, ఈ గురుకుల పాఠశాలల వల్ల కొంత చదువు అవకాశాలు పెరిగినప్పటికీ కూడా కుటుంబ మానవ సంబంధాలు బలహీనపడుతున్నాయని ఒక స్టడీ రిపోర్ట్ వచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఒక సభలో ప్రస్తావించింది. అంటే దీని అర్థం ఏంటి? లక్షలాది మందికి జీవితాన్ని ఇస్తున్నటువంటి గురుకుల పాఠశాలలు వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళ యొక్క జీవితాలను నిలబెట్టాలని ఒక గొప్ప ప్రయత్నం జరిగితే, దేశంలోనే గురుకుల పాఠశాలను కొలియాగినటువంటి అనేక అవార్డ్స్ పొందినటువంటి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి గురుకుల పాఠశాలల యొక్క నిర్వహణ చూసి వెళ్ళినటువంటి అనేక రాష్ట్రాల అధికారులను మనం చూసినాం, ముఖ్యమంత్రులు నివేదికలు తెప్పించుకున్నవి కూడా చూసినాం. మరి ఈ గురుకుల పాఠశాలను ఈరోజు మళ్ళీ దీని మీద నీలి నీడలు వాలుతున్నట్టుగా మనకు కనబడతా ఉంది. అంటే చెప్పకనే ఈ గురుకుల పాఠశాలను రద్దు చేస్తాము అని ముఖ్యమంత్రి గారు ఈ స్టడీ రిపోర్ట్ పేరిట, ఈ స్టడీ రిపోర్ట్ ఎవరిచ్చిండ్రో తెలియదు.